నాకు అప్పుడప్పుడు నిజంగా నాకు అనిపించింది, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, లేకపోతే వాళ్ళ మీడియా, టీడీపీ శ్రేణులు వీళ్ళందరూ తెలుగు జాతి తెలుగు జాతి అని మాట్లాడుతూ ఉంటుంటే, వీళ్ళేదో ఉద్ధరించారని మాట్లాడుతూ ఉంటుంటే నాకు అనిపించింది ఒక్కొక్కసారి అనిపించింది, మరి ఎందుకు పుట్టామరా బాబు ఈ తెలుగు వాళ్ళలో, కమ్మగా తమిళనాడులోనో కర్ణాటక వాళ్ళలోనో కేరళలో ఉన్న వాళ్ళ లాంగ్వేజ్లో పుట్టిన పోయేది. మా దరిద్రం కాకపోతే రాష్ట్రంలో అంటే రాజకీయ గొడవలు ఎటొకటి చేస్తుంటారు, లేనిపోని అభాండాలు వేస్తుంటారు రాష్ట్రంలో. పక్క దేశాలకు వెళ్ళి కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకుల్ని, ఇక్కడ ఉన్నటువంటి పార్టీని, ఇక్కడ ఉన్నటువంటి ఒక పార్టీని అభిమానించే వాళ్ళని అవమానకరంగా రీతిలో మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళు తెలుగు జాతి తెలుగు జాతి అని చెప్పి వాళ్ళ వాళ్ళు అనుకుంటున్నారా, లేకపోతే మొత్తం ఏదైతే ప్రపంచంలో ఉన్న 10 కోట్ల మందిని అనుకుంటున్నారా? అసలు ఏందనిపించింది, అసలు ఇంత రాజకీయ దుర్మార్గం అనిపించింది. నిజానికి దావోస్ ఎందుకు వెళ్ళారు వీళ్ళు? పెట్టుబడులు తేయడానికి. గత సంవత్సరం ఏం చేశారు? పెట్టుబడులు తేకుండా ఒక 0 ఎంఓయూ చేసుకొచ్చారు. పక్క రాష్ట్రం తెలంగాణ వాళ్ళు కూడా 72,000 కోట్లు ఎంతో చేసుకొస్తే మన రాష్ట్రం తరఫున ఒక్క 1000 కోట్లు కూడా చేసుకోలేకపోయారు ఎంఓయూ. అదేముందంటే మిత్ అంట. చంద్రబాబు నాయుడు గారు అక్కడి నుంచి వచ్చి మిత్ అని చెప్పారు. దీన్ని చూసి ఆశ్చర్యపోయాం అందరం, ఇదేంది ఇది? మరి దానికోసం ఫ్లైట్ ఛార్జీలు, దానికోసం అసలు ముందే మీడియాకి డబ్బులు, అసలు విచ్చలవిడిగా పబ్లిసిటీ ఇవన్నీ చేసుకుని వచ్చి 0 ఎంఓయూలా అనిపించింది. సరే, ఈ సంవత్సరం పోయి ఏమన్నా తెస్తారా అంటే ఈ సంవత్సరం కూడా ఎంతవరకు తెస్తారో ఇంకా చూడాలి అది ఇంకా. Because ఎందుకంటే పోయిన సంవత్సరం ఎట్లా అయితే ఫెయిల్యూర్ అయిందో ఈ సంవత్సరం అంతకంటే సక్సెస్ అయితే ఫెయిల్యూర్ అయితే అది రేపో ఎల్లుండో అవతల నిర్ణయించింది అది. ఇక్కడ విషయం ఏంటంటే పోయిన సంవత్సరం కూడా ఎంఓయూలు చేసుకోవడానికి వెళ్ళి వాళ్ళ వాళ్ళతో మీటింగ్ పెట్టుకొని జగన్ గారిని, వైఎస్ఆర్సీపీని వీళ్ళందరినీ తిడతా ఉన్నారు. ఈ సంవత్సరం ఏమన్నా మారిద్ది అనుకుంటే ఈ సంవత్సరం కూడా అలాగే, ఈ సంవత్సరం కూడా అలాగే. ఒకసారి నారా లోకేష్ గారు ఏం మాట్లాడుతున్నాడు వినండి.
రాష్ట్రంలో ఇంకొక టీం ఉందండి, అది టీం 11. అర్థమైందా రాజా? అర్థమైందా రాజా? అదొక ఏడుపు కొట్టు టీము. వాళ్ళకి ఏడుస్తాం తప్ప ఇంకేది తెలియదు. పెట్టుబడులు మేము తీసుకొస్తామంటే ఏడుస్తారు. సింగపూర్కి వెళ్ళి పెద్ద ఎత్తున మేము అక్కడ ఉన్న మంత్రుల్ని, పారిశ్రామికవేత్తలు కలిస్తే ఆంధ్ర రాష్ట్రానికి రావద్దని ఆ ఏడుపు కొట్టు టీము ఈమెయిల్ పెట్టే పరిస్థితి. ఇంతేకాదు, కొన్ని కంపెనీలు కలిస్తే వాళ్ళు కూడా ఈమెయిల్ పెడుతున్నారు ఆంధ్ర రాష్ట్రానికి రావద్దని. కానీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని చూసి ఆ కంపెనీలు వస్తే మటు క్రెడిట్ తీసుకోవాలనుకుంటున్నారు. క్రెడిట్ చోరీ అంటారు. ఈ టీం 11 మోహన్ చూసి ఎవరైనా వస్తారా ఆంధ్ర రాష్ట్రానికి?
సరే.
వాళ్ళకి క్రెడిట్ ఇవ్వాలండి. కోడి కత్తి కోడి కత్తికి క్రెడిట్ ఇవ్వాలి, బాబాయిని లేపేసిన క్రెడిట్ ఇవ్వాలి, తల్లిని చెల్లిని మెడబెట్టి బయటికి గెంటేసిన క్రెడిట్ ఈ ఏడుపు కొట్టే టీంకి ఇవ్వాలి మనందరం. అంతేకాదు, ఒక్క వ్యక్తి బతికేదానికి 700 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విశాఖపట్నంలో ప్యాలెస్ నిర్మించే క్రెడిట్ ఈ ఏడుపు కొట్టే టీంకి మనందరం ఇవ్వాలి. నాకన్నా మీకే బాగా తెలుసు కదా. గతంలో కోడిగుడ్డు మంత్రిని మీరు దావోస్ ఎందుకు వెళ్ళలేదంటే అక్కడ చాలా చలిగా ఉంది.
ఇప్పుడు నువ్వు వెళ్ళావు కదయ్యా, నువ్వు తీసుకొని రా, ఏమైంది పెట్టుబడులు? మేము ఏమన్నా కాదంటున్నావా? చూస్తాంగా ఎంతవరకు తెస్తావు ఏంది అది ఇదని. ఇక్కడ రాజకీయాలు మాట్లాడి, ఇక్కడ అవతల వాళ్ళని తిట్టి, ఇక్కడ అవతల వాళ్ళ మీద దుష్ప్రచారం చేసి, ఇక్కడ అంతా రాజకీయ రభస, ఫారెన్ వెళ్ళినా రాజకీయ రభస, అమెరికా వెళ్ళినా ఇదే రాజకీయం, ఎక్కడికి పోయినా ఇదే రాజకీయం. దావోస్ ఎందుకు వెళ్ళావంటే పెట్టుబడులు దాయి అంటే కోడిగుడ్డు క్రెడిట్, దావోస్ వెళ్ళి పెట్టుబడులు దాయి అంటే బాబాయిని లేపేశారు, దావోస్ వెళ్ళి పెట్టుబడులు దాయి అంటే తల్లిని చెల్లిని బయటేశారు. ఏం మీ బాబాయిని బయట వేయలేదు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు? ఇగో రామ్మూర్తి నాయుడు గారు కాంగ్రెస్ పార్టీలు ఎందుకు చేరారు? రామ్మూర్తి నాయుడు గారిని ఎందుకు ఇబ్బంది పెట్టారు? ఎందుకు ఇబ్బంది పెట్టారు? సొంత తమ్ముడు కదా రామ్మూర్తి నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారికి, ఎందుకు ఇబ్బంది పెట్టారు? సరే, మీ స్వయాన మీ పిన్నమ్మ, మీ పెద్దమ్మ పిన్నమ్మ ఆమె పురంధేశ్వరి గారు ఎందుకు ఇప్పుడు బీజేపీలో ఉన్నారు, గతంలో కాంగ్రెస్లో ఉన్నారు? అప్పుడు టీడీపీ కదా వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా, దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు వీరందరూ తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఎందుకు చేరారు? ఎందుకు చేరారు? ఆ తర్వాత వైఎస్ఆర్సీపీలో ఎందుకు చేరారు? అప్పుడు బయట ఎవరు వేశారు? హరికృష్ణ గారు ఎందుకు పార్టీ పెట్టారు? బాబాయిని లేపేశారంటే సొంత మామయ్యకి వెన్నుపోటు పొడిచారు, బాబాయిని ఎవరు లేపేశారు? సిబిఐ కోర్టు అసలు ఏం చెప్పింది? జగన్ గారికి భారతి గారికి సంబంధమే లేదు, అసలు ఆ ఇష్యూలో వాళ్ళు లాగాల్సిన అవసరం లేదని డైరెక్ట్ సిబిఐ కోర్టు తేల్చి చెప్పింది మొన్న సునీతారెడ్డి గారు పిటిషన్ వేసి దాని మీద విచారణ పైన. ఇంతవరకు మీరు అధికారులు ఉంటే దాన్ని తేల్చడం తెలియలే. అటు తిప్పుతారు ఇటు తిప్పుతారు, రాజకీయ విమర్శలు తప్పితే ఏమన్నా సాధించారా? సింగపూర్ వెళ్ళారు, రోల్స్ రాయిస్ కంపెనీ మీ దగ్గర తేవాలని ఉంది సార్, ఒక ఆమె చేత మాట్లాడిచ్చారు. ఆ రోల్స్ రాయిస్ కంపెనీ ఎంతవరకు వచ్చిందా మన ఆంధ్రాకి? అసలు వస్తుందా అది? అట్లాంటి రావు కదా, కానీ హైప్ ఇస్తారు మీరు. హై పిచ్లో హైపులు అయ్యి, హై పిచ్చులు హైపులు ఇవన్నీ. నిజంగా చంద్రబాబు నాయుడు గారు 195 దేశాలు ఈరోజు ఉన్నారంటే అది నా వల్ల అంటారు తెలుగు వాళ్ళు. దేనికి రీజన్ చెప్పండి, రీజన్ చెప్పండి. అది చెప్పరు మళ్ళీ. నేను వేసిన పునాది, ఆ పునాది ఏందో చెప్పండి స్వామి. ఆ పునాది ఏదో చెప్తే మేము డిస్కస్ చేసుకుంటాం కదా, అది చెప్పరు. ఇక మిమ్మల్ని భజన చేయడం కోసం, చంద్రబాబు నాయుడు గారిని భజన చేయడం కోసం అక్కడికి వెళ్ళారు, జగన్ గారిని తిట్టడం కోసం అక్కడికి వెళ్ళారు. పెట్టుబడులు దాన్ని అంటే ఎంతవరకు తెస్తారు చూడాలి. మరి లాస్ట్ ఇయర్ ఎందుకు తేలా? గూగుల్ ఎంఓయూ అని చెప్పి ఇక్కడ మొన్న ఈ మధ్య నిర్మలా సీతారామన్ గారు వాళ్ళ మధ్య ఏదైతే గతంలో ఆదాని డేటా సెంటర్ని మళ్ళీ మేము తెచ్చామని డబ్బు వేయించుకోవడం మొన్న ఈ మధ్య ఎంఓయూ చేసుకుంటే అది అక్కడ చేయించారా?
ఎందుకు ఈ మాటలన్నీ? నిజంగా రాష్ట్రంలో మీ ప్రభుత్వ పనితీరు చూసి ఒక్కొక్కరికైతే విరక్తి అంటే ఏందో పుడుతుంది. వీళ్ళన అధికారంలోకి ఎక్కించింది ఐదని, వీళ్ళన అధికారంలోకి ఎక్కించింది. ఒక్కటంటే ఒక్క డిపార్ట్మెంట్ సరిగ్గా చేయడం రాలా. ఒక్క 1000 కోట్లు సంవత్సరానికి ఆదాయం తెచ్చే మార్గం ఏది అన్వేషించలేకపోయారు. ఏది చేసినా కూడా అది అమెరికా అయినా కానివ్వండి, అది లండన్ అయినా అవ్వనివ్వండి, లేకపోతే ఎక్కడ దావోస్ వెళ్ళనివ్వండి, ఆస్ట్రేలియా వెళ్ళనివ్వండి, లేకపోతే సింగపూర్ వెళ్ళనివ్వండి, ఎక్కడికైనా వెళ్ళనివ్వండి, జగన్ గారిని తిట్టడం, చంద్రబాబు నాయుడు గారు భజన చేయటం, అంతకుమించి ఏమైనా సాధించారా మీరు? ఏం సాధించారు? ఏం సాధించారు? ఈ రాష్ట్రం నిజంగా ఈ పొజిషన్లో ఉంటే చంద్రబాబు నాయుడు గారి కారణం. ఇంత అప్పులు ఇవన్నీ ఫస్ట్ 5 సంవత్సరాల టర్మ్ ఏం చేశారు ఆయన? తెలంగాణలో రేవంత్ రెడ్డి గారిని వాడుకుంటారు, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని వాడుకుంటారు. అంతిమంగా ఏదైనా చేయండి, మనం పొలిటికల్గా అధికారంలోకి ఎట్ట చేస్తూ వస్తామనే ఆలోచన తప్పితే మంచి చేసి అధికారంకి వద్దామనే ఆలోచన మీకు రాదు. రేపు ఛాలెంజ్ నేను చెప్తున్నా కదా, జగన్ గారు నా పరిపాలన చూసి ఓటేయండి అన్నారు కదా, రేపు అదే ఛాలెంజ్ మీరు చేయండి జనాలకి. నా పరిపాలన చూసి ఓటేయండి, రేపు మళ్ళీ చేస్తానని కాదు, నా పరిపాలన ఈ 4 సంవత్సరాలు ఈ 5 సంవత్సరాలు చూసి నాకు ఓటేయండి, చివరి నుంచి మీరు పోరాడండి. అది మాత్రం చేయరు. నేను ఇంకా మరింత ముందుంది కాలం, ఇంకా మరింత ముందుంది కాలం, రేపు మళ్ళీ భవిష్యత్తు, రేపు అది ఇదని మళ్ళీ అయ్యో భ్రమలో కల్పిస్తారు. ఏముంది ఇంక అంతలా ఉన్నా?